నమస్తే. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఓటమి అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, kcr పని కూడా అయిపోయింది. ఇక మేమే ఎనిమిదేళ్ల పాటు అధికారంలో ఉంటాం, బీఆర్ఎస్ లేకుండా చేసేసామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా జరిగినాయి. మనం జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎన్నికలు లెక్క లేదు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు స్టార్ట్ కాగానే ప్రజలందరూ కూడా భరాసా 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 అని ఒక భరోసాగా భారత రాష్ట్రం అనేది భరోసాగా మాట్లాడిన దాఖలాలు చూసాం. ఆ తర్వాత రెండు రోజుల ముందు ట్రెండ్ మొత్తం చేంజ్ చేసినట్టు విచ్చలవిడిగా డబ్బులు పంచడం, విచ్చలవిడిగా డబ్బులు ఎక్కడెక్కడ ఏర్లే పారినట్టు, పదిహేను వందల రూపాయల చీర, ఐదు వేలు ఓటుకు ప్రెషర్ కుక్కర్లు ఈ విధంగా ఇచ్చుకుంటూ ఆ ఓటు గెలుపు గెలిపేనా? అదో గెలుపు
లేదు, మేము పంచలేదు, అభివృద్ధి చేసే ఈ రెండేళ్ళ అభివృద్ధి చూసే వాళ్ళు ఓటేసారని వాళ్ళు అంటున్నారు.
తొక్కల అభివృద్ధి కంటోన్మెంట్ జరిపింది, లాసనంత గారు చనిపోయిన తర్వాత అక్కడ బై ఎలక్షన్ జరిగింది. అప్పుడు ఏమని చెప్పిళ్ళు, మేము అభివృద్ధి చేస్తాం, డెవలప్మెంట్ మా కాన్సెప్ట్ అని చెప్పిళ్ళు. తట్టని బట్టపోసిల్లు అక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేసిలా? ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు నెలల పాలన కొన అయిపోయింది. ఇక్కడ డెవలప్మెంట్ తట్టని మట్టిపోసిల్లా? kcr చేసిన అభివృద్ధి అభివృద్ధి, ఆ తర్వాత చేసిన అభివృద్ధి ఏంది, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది? వాళ్ళు దండుకోవడం దోచుకోవడం తప్ప వాళ్ళు చేసే అభివృద్ధి ఉన్నది. ఇవాళ వాటాల కాడ పంచాయతీ, కొండా సురేఖ గారి ఎపిసోడ్ చూసినాం మనం రీసెంట్. వాటాల కాడ పంచాయతీ పైసలు తీసుకోగానే అప్పటి వరకేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి దొంగ, ఎప్పుడైతే సెటిల్మెంట్ అయిపోతుందో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నదాపుల పంచాయతీ, మా కుటుంబ పంచాయతీ, మేమందరం ఓకే, ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతా ఉన్నారు. ఇవాళ చూస్తూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ప్రజలు ఎక్కడిదక్కడ ఎలాంటి ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నదని చెప్పి చెప్తా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు ఓటమి అనేది బీఆర్ఎస్ పార్టీ ఓటమే కాదు, అది నైతిక విజయం బీఆర్ఎస్ పార్టీ.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత నవీన్ యాదవ్ గారి తండ్రి చిన్న శ్రీశైలం బీఆర్ఎస్ భవన్ పైన మేము బుల్డోజర్ని పంపించి ఆ భవన్ని కూల్చేస్తామని కూడా స్టేట్గా వార్నింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీన్ని ఎలా చూస్తారు?
నల్గొండ నయీం లాంటినే చూసాం. నల్గొండ నయీం లాంటినే kcr గారు మట్టి కనిపించిండు. శ్రీశైలం యాదవ్ ఒక బచ్చా, తెలంగాణ భవన్కి, తెలంగాణ నాలుగు కోట్ల ఆత్మాభిమానానికి కట్టిన చిహ్నానికి, తెలంగాణ భవన్కే బుల్డోజర్ పెట్టే మొగడా. ఇవాళ ఒక్క ఎన్నిక గెలవంగానే మేము చెప్తూనే ఉన్నాం వీళ్ళు గుండాలు లంగాలు దొంగలు అని చెప్పి, ప్రజలు నమ్మలే. ఇవాళ ఆయన గెలిచిన రెండు రోజుల నుండి మాట తీరు చూస్తూ ఉన్నాం. గెలిచిన రోజు రెండో రోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడి, అదేవిధంగా కూడా మాటలు చూస్తూ ఉంటే తూటలై వెళ్తూ ఉన్నాయి. మేమేంటంటే మొత్తం వేసేస్తాం తీసేస్తాం అనే లెవెల్లో ఉన్నారు. మాట్లాడితే ఏమంటాడు, ktr పెళ్ళికి తాళం వేస్తే ఏమైనా నేనే తీసిన అంటే ఇక kcr గారికి ఇప్పుడు తిండి కూడా నువ్వు పెడుతున్నావు ఆయన, kcr దగ్గర ఏం లేదా, kcr గారు నువ్వే సాస్తున్నావా? ఇవాళ ఎట్లా మాట్లాడుతాడు శ్రీశైలం యాదవ్ అంటే పెద్ద తురుంఖాన్ లెక్క మాట్లాడుతాడు. బిడ్డ తెలంగాణ ఉద్యమకారులం, తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు సైతం తెగించి కొట్లాడిన వాళ్ళం, నీలాంటి మాకు లెక్క కాదు. ఆంధ్ర పెత్తందారులకు భయపడలేదు, ఆంధ్ర గుండాలకు భయపడలేదు, నువ్వెంత ఆఫ్రాల్ బచ్చానా కానివి, నువ్వు kcr నన్నంత ధైర్యం లేదు. తెలంగాణ భవన్ ఏలు పెట్టడం కాదు కదా, ఏలెత్తి కన్నెత్తి కూడా చూడలేవు నువ్వు. ఆ తెలంగాణ భవన్ వైపు కనుక కన్నెత్తి చూసినా కూడా కళ్ళు పీకుతారు తెలంగాణ ప్రజలు. తప్పకుండా కూడా నీ మీద నువ్వు ఏదో అనుకుంటా ఉన్నావు, వాపు చూసి బల్కొ బల్పు అనుకుంటాను. మొత్తం నువ్వు ఏం కాలేదు అక్కడ, నువ్వు గెలిచింది కొద్ది కొద్దిపాటి ఓట్లతో ఇరవై ఐదు వేల మెజార్టీ అంటే అదేం కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీ మీద ఆ విధంగా మీరు బలోపేతం చేసి ఎన్నికల కమిషన్ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ దొంగలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో చీనా శ్రీశైలం యాదవ్ గుండాలు కానివ్వండి, అందరు కలిసి బీఆర్ఎస్ పార్టీ అందరు కలిసి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుక బిగలేదు. డెబ్బై ఐదు వేల ఓట్లు సాధించాం అక్కడ. మా గతంలో పడ్డ ఓట్ల కన్నా ఐదు వేల ఓట్లు తగ్గినాయి. మేము బీఆర్ఎస్ పార్టీ అనేది బలంగా ఉన్నది. బీఆర్ఎస్ భవన్ వైపు కానీ బీఆర్ఎస్ వైపు కానీ చూస్తే, kcr వైపు చూసినా, ktr వైపు చూసినా, హరీష్ వైపు చూసినా కూడా కళ్ళు బీకేస్తాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు హద్దుల్లో ఉండండి, హద్దుల్లో ఉండి మాట్లాడండి. అలా కాకుండా మేము ఏదో చేస్తాం చేస్తాం అంటే మాత్రం బిడ్డ మీ కళ్ళు బీకడం ఖాయం.
బీఆర్ఎస్ ఓటమి తర్వాత కూడా మీ ktr కావచ్చు, harishrao కావచ్చు, కొంచెం ఊపు తగ్గింది అని అనుకోవచ్చా?
బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు ఊపు తగ్గలేదండి. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఊపు తగ్గలేదు. గెలిస్తే గెలిచిన అహంకారంతో ఊగిపోలేదు, ఓడిపోతే కుంగిపోలేదు. ఓడిపోతే కుంగిపోవడం, గెలిస్తే అహంకారంగా ఇంకా విరవిగడం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి కానీ అలవాటు లేదు. ఇవాళ ఓడిపోయినామంటే ఎందుకు ఓటమి చెందినాం అనేది మేము బేరీ చేసుకుంటా ఉన్నాం. ఇవాళ మేము గుండాలను ఎదుర్కోలేకపోయినాం, ఆ గుండాల పైసలను మేము ఎదుర్కోలేకపోయినాం, అక్కడ వాళ్ళు పాల్పడిన రిగ్గింగ్ని ఎదుర్కోలేకపోయినాం, ఎంఐఎం పార్టీ పార్టీ ఏదైతే దాష్టీకం చేసిందో అక్కడ దాన్ని ఎదుర్కోలేకపోయినాం. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఎదుర్కోవాలని తప్పకుండా కూడా మేము బేరీ చేసుకుని ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మేము ఎప్పుడు కూడా వెనక తగ్గేది లేదు. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది, ఇంకా బలంగా మారబోతా ఉన్నది. ఒక తుఫాన్ లెక్క బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇప్పుడు రాబోయే లేకపోతే ఉప ఎన్నికలలో ఒక తుఫాన్లా పెద్ద అలర్జీ లెక్క ముందు
ఇప్పుడు బై ఎలక్షన్ రాబోతుందా? పది స్థానాలు
హండ్రెడ్ పర్సెంట్ కాదా? అంటే పది స్థానాలను తప్పించడానికి, పది స్థానాలు పెట్టుకుంటే మేము ఓడిపోతాం అన్ని అన్ని కూడా అని చెప్పి భయపడి రేవంత్ రెడ్డి గారు పాపం దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ కుమార్ గారిని ఇరుకున పెట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇద్దరి మీద ఏదో రాజీనామా, ఇద్దరితో రాజీనామా చేయించి ఎన్నికల బోధానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా కూడా సుప్రీంకోర్టు అంత తీవ్రమైన వ్యాఖ్యలు ఒక స్పీకర్ పట్ల చేయడం ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి చెప్పబెట్లాంటివి. ఒక సుప్రీంకోర్టు అంటే రాజ్యాంగ పరిధిలో ఉన్న ఒక మంచి స్పీకర్ పోస్టు, దాంట్లో తను స్వయంగా నిర్ణయం తీసుకోవాలి. మీరు వన్ బై థర్డ్ ఒకవేళ పావుల వంతు కనుక కలుపుకొని బీఆర్ఎస్ విలీనం బీఆర్ఎస్ విలీనం చేసుకుంటే అది వేరుండు. గతంలో kcr గారు చేసింది ఏంది, ఐదుగురు పదిగురు ఎమ్మెల్యేలను చేసుకోలేదు. సిఎల్పిని విలీనం చేసుకొని నై నైతికంగా తను విజయం సాధించాడు. ఆ విజయం వైపు అడుగు లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో ఐదు పది మందికి పైసల లాలుచి చూపెట్టి, డెవలప్మెంట్ అనేది లాలుచి చూపెట్టి చేర్చుకున్నారు. చేర్చుకున్న తర్వాత ఇవాళ ఏం చేస్తూ ఉన్నారు అంటే దాన్ని ఎదుర్కోలేక సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో ఎదుర్కోలేక, సుప్రీంకోర్టులో ఎదుర్కోలేక స్పీకర్ గారిని కూడా మేనేజ్ చేసుకోలేక ఇవాళ నవ్వుల పాలవుతా ఉన్నారు. సుప్రీంకోర్టు గవాయి గారు థర్టీ ఫస్ట్ డిసెంబర్ సెలబ్రేషన్ ఎక్కడ చెప్పుకోవాలన్నా మేము నిర్ణయిస్తామని చెప్పడం ఎంత పెద్ద చెప్పబెట్టది. ఒక స్పీకర్ని అన్నాడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నట్టు, క్యాబినెట్ అన్నట్టు. ఎందుకంటే పెద్ద గౌరవమైన స్థానం స్పీకర్ స్థానం కాబట్టి ఆ స్పీకర్ స్థానాన్ని దిగజార్చే విధంగా రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఇమీడియట్గా ఆ స్పీకర్ గారు నిర్ణయం తీసుకొని పది ఉప ఎన్నికలు పోవాలి. పోతే అప్పుడు తెలుస్తుంది మీకు బీఆర్ఎస్ పార్టీ సత్తా అయింది, బీఆర్ఎస్ ఏందనేది మీకు తెలిసి వస్తుంది.
అంటే ఒక ఒక ఉప ఎన్నికల్లోనే గెలవకపోయింది బీఆర్ఎస్ పార్టీ, పది ఎన్నికల్లో గెలిపే ఆశ కూడా ఉంటుందంటే మీరేమంటారు?
నేనేమంటున్నా, జూబ్లీహిల్స్ ఎన్నికలు వేరు, రాబోయే తెలంగాణ ఉప ఎన్నికలు వేరు. జూబ్లీహిల్స్ ఎన్నిక అక్కడ మా గౌరవ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత జరిగిన తొలి ఉప ఎన్నిక. అక్కడ మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ వే ఆఫ్ స్టైల్ వేరుండే అక్కడ పనిచేసే విధానం. అక్కడ కాకపోతే దాన్ని రీచ్ కాలేకపోయినాం మేము కొద్దిగా, ఆ వే ఆఫ్ స్టైల్ను రీచ్ కాలేకపోయినాం. ఎందుకంటే గోపీనాథ్ గారు వాళ్ళ క్యాడరు, ఆయన ఏ విధంగా ఎన్నికలు ఎదుర్కొనేవాడు ఏందనేది ఆయనకు తెలుసు. ఆయన తర్వాత ఆయనకు దగ్గర ఉన్న నాయకుల మాటలను కూడా మేము వినలేకపోయినాం కావచ్చు, దానికి మేము రీచ్ కాలేకపోయినాం కావచ్చు. ఉప ఎన్నికల్లో ఓడిపోయినాం. ఓడిపోతే మాకు గుణపాఠం తప్ప మేము కుంగిపోలేదు. తప్పకుండా కూడా ఈ పది ఉప ఎన్నికల్లో విజయఢంకా మోగిస్తాం మోగిస్తాం. బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి kcr గారికి గిఫ్ట్ ఇస్తాం ఈ పది ఉప ఎన్నికలు.
ktr రోడ్ షోను చూసి ముఖ్యమంత్రి భయపడ్డాడా అంటే?
ktr రోడ్ షోలను చూసి ముఖ్యమంత్రి భయపడే కదా. మేము ఏమంటున్నామంటే ఐదు వేల రూపాయలు పట్టు చీర, పదిహేను వందల రెండు వేల రూపాయలు కాస్ట్ చేసి పట్టు చీర, ప్రెషర్ కుక్కరు, ఈ విధంగా విచ్చలవిడిగా రిగ్గింగు అన్ని కథలు ఎందుకు భయపడ్డారని మరి ktr ఎందుకు భయపడ్డారంతా? వాళ్ళు ktr రోడ్ షోలు చూసి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడిగా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ గెలిచింది. దాన్ని గెలుపంటారా? మొన్న దాదాపు పది రోజుల క్రితం జరిగిన ఉప ఎన్నిక ఒక మహిళ మాగంటి గోపీనాథ్ గారు చెప్పిన తర్వాత వారి సతీమణిని ఇక్కడ పెడితే ఇవాళ ఆ మహిళ మీద దాడికి, ఆ మహిళను ఎదుర్కోవడానికి ఒక శ్రీశైలం యాదవ్, ఒక నవీన్ కుమార్ యాదవ్, ఒక అసదుద్దీన్ ఓవైసీ, ఒక సీనియర్ హీరో సుమన్, ఇవాళ ఈ విధంగా తీసుకుంటా పోతే వందల వేల లక్షల మంది నాయకత్వ లక్షణాలు ఉన్నారు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఒక్క ఉప ఎన్నికను ఒక సింగిల్ ktr, ఎందుకంటే హరీష్ అన్న వాళ్ళ ఫాదర్ చనిపోయి హరీష్ అన్న ఇంటికి పరిమితమైన సందర్భంగా సింగిల్ హ్యాండ్ ktr గారు ఎన్నికలను డీల్ చేస్తూ ఉంటే ఆ ktr ఎదుర్కోలేక, ఆ మహిళను ఎదుర్కోలేక కుట్రలు కుతంత్రాలు చేసి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎన్నికను గెలిచి ముసిపో ముసిపోతా ఉన్నారే. మీకు సిగ్గు శరం ఇజ్జత్ లజ్జ మానం ఉంటే అసలు మహిళ మీద మీరు పోటీ పెట్టొద్దు. మాగంటి గోపీనాథ్ గారి మీద పోటీ పెట్టొద్దు. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆ మహిళ కాబట్టి ఆ మహిళకు మీరు వదిలిపెట్టండి. వదిలిపెట్టకుండా ఈ రకంగా మీరందరూ కూడా ఇంత భారీ ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఒక మహిళను ఎదుర్కోలేక సన్నాసులకు ఆడంగిలు లేక ఓట్ల కాడ జబర్దస్తి చేసి దౌర్జన్యం చేసి ముస్లిం మహిళ చిన్న పిల్లలకు నేను చూసిన లైవ్ అక్కడ ఎన్నికలు ఉన్నాం మేము లైవ్, చిన్న పిల్లలు తొమ్మిది పది సంవత్సరాల అమ్మాయిలకు బుర్కాలు తొడిగిచ్చి ఓట్లు వేయించారు.
ఇంతకన్నా న్యాయం అన్యాయం ఎక్కడ ఉంటుందా? ఇవాళ ఆడలేక ఓడల మరి అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక్క ఉప ఎన్నిక గెలిచి ఇప్పుడు ఇప్పుడు నేను చేస్తా, ఇప్పుడు నేను ఎన్నికలు చేస్తా, ఉప ఎన్నికలు చేస్తా, నేను ఒకటి తర్వాత కూడా చేసుకుంటా పోతా, ఫస్ట్ ఖైరతాబాద్ చేస్తా, ఖైరతాబాద్ కూడా గెలుతా. అరే బిడ్డ, ఇక్కడ ఏదో కన్ను చచ్చి లొట్టపోయినట్టు ఏదో గెలిచినా ఇక్కడ జూబ్లీహిల్స్లో, కానీ రాబోయే ప్రతి ఉప ఎన్నిక కూడా బీఆర్ఎస్ పార్టీకి ఒక బూస్టింగ్, తప్పకుండా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉన్నది, దాన్ని గుర్తుపెట్టుకో.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమంటున్నాడంటే మూసి ప్రక్షాళన చేసుడే మా లక్ష్యము, ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ చేశారు ఇప్పుడు మేము కూడా అవలంబిస్తాం అనుకుంటున్నా మాట్లాడుతున్నారు.
నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారు మూసి ప్రక్షాళన చేయడం నాకు ఆయన ఏం కావచ్చు, కానీ రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డిని ప్రక్షాళన చేయడం మా మా ఏమంటున్నారు, రేవంత్ రెడ్డిని ఈ రాష్ట్రం దరిదాపుల్లో లేకుండా మూల మూల కురికిచ్చి కొట్టడం మాది ఏమని అంటే రాష్ట్ర ప్రజలు అంటా ఉన్నారు. తప్పకుండా కూడా రాబోయే ఉప ఎన్నికలు దానికి సమాధానం చెప్తాయి. ఎందుకంటే మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తా ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఎంత మేలు చేస్తారని, రేవంత్ రెడ్డి అనేవాడు అంత కీడు చేస్తాను రాష్ట్రానికి. రేవంత్ రెడ్డి తన జేబులు నింపుకుంటా ఉన్నాడు. మొన్ననే ఒక వీడియో చూసిన రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసిండట, ఈయన కూడా చేసిండట, రోడ్డు మీద ఇప్పుడు నడవాలంటే భయం అవుతుంది, ఎక్కడ బావి ఉన్నది అని చెప్పి. ఈయన తవ్విండట, పెద్ద పెద్ద బావులు తవ్విండట, తవ్వి వాటర్ స్టోరేజ్ చేసిండట. మాకు రోడ్డు మీద బండ్లు కార్లో పోవాలంటే భయం అవుతుంది. మా డ్రైవర్ చెప్తాను, ఓకే బాబు కొద్దిగా చూసిపోని ఏ ఎక్కడే బొందున్నదో. మరి రేవంత్ రెడ్డి గారు బొందలు తవ్విండు, పది లక్షల లీటర్ల వాటర్ స్టోరేజ్ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు బొందలు తవ్విండు, దయచేసి చూసి నడుపురా బాబు అని మా డ్రైవర్ చెప్తా ఉన్నా. ఎందుకండి ఈ మాటలు? ఒక్క మాట కూడా కరెక్ట్ ఏదైనా మాట చెప్పిండా? రెండు వేలకు నాలుగు వేలు తులం బంగారం అడిపోయింది, ఏ ఒక్కటి చేయకుండా పెద్ద పెద్ద బావులు తవ్విండట, ఇంకేమో చేస్తాడట. నిన్న కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి అవార్డు వచ్చింది. అవార్డు ఏం అవార్డు? నీటి నిల్వను పెంచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు. వీటన్నిటికీ బాధ్యుడు ఎవరు? గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. వారు తీసుకున్న మెథడే కదా ఇవాళ వాటర్ స్టోరేజ్ అనేది. వారు కనుక భూగర్భ జలాలలో షైన్గా ఉన్న చెరువులను, గొలుసు చెరువులను ఇట్లా బావులను ఇట్లా తీసి వాటిని మొత్తం కూడా ఎక్కడిదక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యే విధంగా పూడికతీత పనులు చేపట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి పథకం వచ్చే విధంగా kcr గారు దోహదపడ్డారు. దానికి ఇప్పుడు ఈయనేమో చెప్పుకుంటాడు అంటే, నేను ఇంతకుముందు చెప్పింది, బావులు తవ్విన రోడ్ల మీద రోడ్ల మీద తవ్విండట, ఏ ఒక్క రెండు బావులు చూపెట్టా నువ్వు, లేకపోతే నీ క్యాబినెట్ ఎవరో వచ్చి ఒక బావులు చూపెట్టి ఇక్కడ తవ్వినా ఇక్కడ చేసినా అని. రోడ్ల మీద బావులు తవ్వడం జోకా జోకా అది చూపెట్టమని చెప్పు బావులు.
అవును.
ఇవాళ ఆ పథకం రావడానికి kcr గారే కారణం. kcr గారు తన తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో kcr గారు ఎప్పుడు కూడా రాబోయే భవిష్యత్తు వాళ్ళకి ఏ విధంగా పనిపడుతుంది, ఉపయోగపడుతాయి మనం చేసే పథకాలు అని చెప్పి ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకున్న నాయకుడు kcr గారు. ఇవాళ వాళ్ళు తీసుకున్న నిర్ణయం వారు తీసుకున్న నిర్ణయం వల్లనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి పథకాలు వస్తూ ఉన్నాయి. తప్పకుండా కూడా మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. kcr గారు మళ్ళీ మళ్ళీ ప్రజలకు సేవ అందిస్తారు. తప్పకుండా కూడా ఎవరైతే ప్రజలు బాధపడుతా ఉన్నారో బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా కూడా రాబోయే రోజులు మాపా రోజులే, బీఆర్ఎస్ పార్టీ రోజులే.